ఎందుకు నీలంగా ఉంటుందనేది మరియు సముద్రంలో వచ్చే కదలికలు ఎలా ఈ కుండ్లో కనిపిస్తున్నాయి అనేది సైంటిస్టులకు రహస్యంగా మిగిలింది. అసలు ఈ కుండ్ మహాభారత కాలంలో ఎందుకింత ప్రాధాన్యత సంపాదించుకుందన్న విషయం ఈ రోజు మనం తెలుసుకుందాం. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్న సమయంలో ఈ భీమ్కుండ్ సమీపంలో కొంతకాలం గడిపారు అని అంటారు. ఈ ప్రాంతం మొత్తం రాళ్ళు కొండలతో ఉండడం వలన అక్కడకు ఎవరూ రారు అన్న ఉద్దేశంతో వాళ్ళక్కడ గడిపారు అని అంటారు. వారు అక్కడ తిరుగుతుండగా ద్రౌపదికి దాహం వెయ్యగా పాండవులు నీళ్ల కోసం చూడగా వాళ్ళకా ప్రదేశంలో ఎక్కడా నీళ్ల జాడ కనబడకపోయేసరికి భీముడు తన గదతో ఒక పెద్ద బండరాయిపై గట్టిగా కొట్టగా ఆ కొండ లోపల నుండి ఒక పెద్ద జలాశయం ప్రవహించింది. అయితే ఆ జలాశయం వరకు చేరుకోవడానికి మార్గం లేకపోవుట వలన